అందులో ఉంది అందులో అదే వస్తుంది కలర్స్ ఉంటుంది అదే అదే ఆ పొడేస్తారు జైల్లో పెడతాను మీకు మీ అందరూ కావాలి నా పెట్టేది ఆమె అందరు పెట్టేస్తారు ఈరోజు మాకు రాబడి సమాచారంపై కంప్లైంట్ ఇచ్చిన కంప్లైంట్ మీద మాకు ఇచ్చారు మా యొక్క ఆడియో హాస్ లో మా యొక్క ఫైల్ అవుట్ పెండింగ్ ఉంది సార్ దాని మీద మమ్మల్ని లంచ్ ఉంటుందని చెప్పి మాకు లక్ష్మీనారాయణ గారని కాకర్లా పుల్లిపర లక్ష్మీనారాయణ వెంకట లక్ష్మీనారాయణ వచ్చి మా దగ్గర మా దగ్గరికి వచ్చి ఏసీబీకి వచ్చి మాకు ఎలాగ మమ్మల్ని డబ్బులు డిమాండ్ చేస్తున్నారు మా యొక్క ఈ యొక్క ఫైల్ ఒకటి ఎన్ని మంది కన్వ కన్వర్షన్కి మ్యుటేషన్కి మ్యూటేషన్ మా అమ్మాయి పేరు ఉన్నాయి వాటికేమో దాన్ని డబ్బులు అడుగుతున్నారు మీరు ఎంత ఫీజు కడతారో అంత డబ్బులు కట్టాలని చెప్పి ఆయన ఒక నలభై రెండు వేల వరకు డిమాండ్ చేశారు ఆయన్ని ఆ డిమాండ్ కూడా ఆయన చేసుకొచ్చి ఫోన్లో సెల్ ఫోన్ మాకు చెప్పారు ఆ దాని మీద మేము ఆయన నమ్మి ఆయన గురించి ఎంక్వైరీ చేసి ఆయన వాస్తవాన్ని నమ్మిన తర్వాత మేము ఈరోజు ఈవినింగ్ వచ్చి మేము ఆర్డీ ఆఫీసులో ఆయన బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత వారు తీస్తే వచ్చి వారికి డబ్బులు ఇచ్చారు నలభై వేలు కూడా వారికి చేతికి ఇవ్వడం జరిగింది అక్కడ బండి మీద బండి బండి కూడా పట్టుకుని డెక్కి తీసుకున్నాడు ఆయన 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 పేరు త్రీనాథ్ గారు బీరవం త్రీనాథ్ అని చెప్పి ఆయన ఇక్కడ సీనియర్ సిడెంట్గా పనిచేస్తున్నారు ఇక్కడ వారి చేతులు జాన్ చేస్తాం వారి చేతులు చేస్తే వారికి కూడా కలర్ వచ్చింది దాని మీద ఆయన తీసుకున్నట్టు ప్రూవ్ అయ్యింది కాబట్టి మేము ఆమె కేసు రికార్ట్ చేసి వారిని యొక్క ఫర్దర్ యొక్క ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం ముఖ్యంగా ఏంటంటే ఎవరైనా లంచం పడితే చాలా మంది చెప్పాం ఇమీడియట్ చెప్పమని అది యాక్షన్ ఉంటుంది కాకపోతే ఏంటంటే కొద్దిగా దాని ఫార్మర్ ఏం చేయాలో చెప్తాం ఆ ప్రకారం చేస్తే మేము తప్పకుండా ఎవరైనా ఏమైనా గవర్నమెంట్ అఫీక్షలు కానీ పబ్లిక్ సర్వెంట్ ఎవరైనా సరే పబ్లిక్లో మన దీంట్లో చేసే ఎవరైనా సరే వారు కనుక లంచం డిమాండ్ చేసి పని చేయడానికి మన చేయాలి పని చేయకుండా మనం చేయకుండా ఇబ్బంది పడతాయి కనుక డబ్బులు నుంచి డిమాండ్ చేస్తే ఆ ప్రకారం వారు మేము చర్యలు తీసుకుంటాం మీరు వచ్చి డైరెక్ట్గా వారందరికి కూడా మీరు తెలియపరచండి వారందరికీ కూడా మీ ద్వారా తెలియపరచడం కూడా ఎవరైనా ఇంకెవరు ఈయనొక్కలు డైరెక్ట్ డైరెక్ట్గా ఈయన డిమాండ్ చేస్తారు ఈ ఓన్లీ ఫర్ అతనే అడిగారు అంటే కాక మీ ఎంక్వైరీలో ఏం తేలిందా ఇంకా ఎవరైనా అని అడిగారు ప్రస్తుతానికి అయితే ఏం లేదండి అసలు ఇప్పుడు వచ్చి ఎంక్వైరీ కాదు అది అయిపోయింది అక్కడి నుంచి ఎంఆర్ఓస్ నుంచి వచ్చింది మీ దగ్గర పెండింగ్ ఉంది సంతక పెట్టేస్తానికి ఈయనే మేడం గారు సంతక పెట్టిన జాగం చేసుకుంటూ రిజెక్ట్ చేస్తాను అతని చేతిలో ఉన్న పని కాబట్టి ఆయన చేశాడు ఆయనే డిమాండ్ చేశారు ఎవరు ఎస్ ఆయన కూడా ఒప్పుకున్నారు ఈ కమిటీ ఈ నేమ్ ఆల్రెడీ వచ్చిన వాయిస్ లో కూడా వచ్చింది కాబట్టి ఆయన కూడా ఒప్పుకున్నారు నిజం జరిగింది నిజమే సార్ తీసుకున్నా అని చెప్పి కూడా ఆయన తీసుకుంటాం ఆ క్షయ కడితే రంగు రావడం జరిగింది ఈసా ఎక్కువ కూడా మాకు వయసు రాలేదు సార్ ఏమనుకోదు ఆయన ఏదో ఖర్చులు ఉన్నాయి ఖర్చు నిమిత్తం తీసుకున్నానని చెప్తున్నాడు తప్పించి ఈ ప్రోటోకాల్ ఏదో ఖర్చులు ఉన్నాయని తప్పించి అలా తీసుకుంటే తీసుకున్నాను ఎవరు వేరు చెప్పలేదు లేని మాట మనం చెప్పకూడదు ఉన్నమాట వారి వ్యాపారం ఇక్కడ ఈ ఊరు వాస్తవలేపారం ఏదో వ్యాపారం బిజినెస్ బిజినెస్ మ్యాన్ పొలం మటుకి ఎవరు అరసేపల్లి అరసేపల్లి పొలంలో దానికి విటేషన్ చేయడానికి తీసుకున్నారు